మనకి గ్యాస్ సిలిండర్లు ఇప్పుడు రేటు చాలా పెరిగిపోయినాయి. మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరు వందలు ఉండింది. అందుకని చెప్పేసి ఇప్పుడు రేటు పెంచినాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి, మన చంద్రబాబు నాయుడు గారు మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు,
గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, మూడు వస్తాయి. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ వస్తాయమ్మా. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అమ్మా. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ వస్తాయి. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ సంవత్సరం అంతా వస్తాయి నీకు, ఇంకా కొనాల్సిన అవసరం లే.
మన నంద్యాల జిల్లాలో ఎక్కడ పోయినా కూడా బస్సు ఛార్జీలు ఫ్రీ. ఎన్నిసార్లైనా తిరగొచ్చు, ఎక్కడికైనా తిరగొచ్చు.
బస్సు ఛార్జీలు ఫ్రీ. మీరు ఎక్కడ పోయినా బస్సు ఛార్జీలు ఫ్రీ అమ్మా. బస్సు ఛార్జీలు ఫ్రీ ఎక్కడ పోయినా, ఎక్కడ పోయినా బస్సు ఛార్జీలు ఫ్రీ. మీరందరికి ఎక్కడ పోయినా బస్సు ఛార్జీలు ఫ్రీ. నువ్వు ఎక్కడ పోయినా బస్సు ఛార్జీలు ఫ్రీ.
చదివి చాలామంది యువత చదివిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు రాలే, చాలామందికి ఉద్యోగాలు రాలే కదా, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ ఉద్యోగం వచ్చేంత వరకు ప్రతి నెల మూడు వేలు ఇస్తాం మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తే.
మన ప్రభుత్వం వచ్చిన వెంటనే జాబ్కి అప్లై చేయి, నీకు ఉద్యోగం వచ్చేంత వరకు ప్రతి నెల మూడు వేలు వస్తుంది. డిగ్రీ అయిపోయింది కదా, జాబ్ అప్లై చేసుకో. నీకు నిరుద్యోగ భృతి కింద మూడు వేలు వస్తుంది ఉద్యోగం వచ్చేంత వరకు, సరేనా? ఇంకెన్నేళ్ళు ఓటు వచ్చింది? ఫస్ట్ టైం సైకిల్ గుర్తుకు ఒకటి. ఓకే,
మళ్ళీ తిరిగి కంపెనీలు రావాలంటే మన చంద్రబాబు నాయుడు గారు రావాలి. అంటే అరవై ఏళ్ళు వచ్చిన పెద్దవాళ్ళందరికీ కూడా ఇప్పుడు మూడు వేలు వస్తుంది కదా పెన్షను, మన ప్రభుత్వం వచ్చినాక పెన్షన్ నాలుగు వేలు వస్తుంది. ఫస్ట్ నెల అంటే మనం గెలిచినాక ఓట్లు వేసినాక ఒక నెలకి మనకి ఇప్పుడు ఇప్పటి నుంచి ఈ నెల నుంచి ఒక వెయ్యి ఒక వెయ్యి ఒక వెయ్యి వేసుకొని, అంటే ఇప్పుడు ఇచ్చింది మూడు వేలే కదా, నాలుగు వేలు ఇవ్వలేదు కదా, అందుకని ఇప్పటి నుంచి కూడా లెక్కేసుకొని మేము ఫస్ట్ నెల ఏడు వేలు ఇస్తాం. అందరూ సైకిల్ గుర్తుకు ఓటేయండి.
ప్రతి నెల నాలుగు వేలు వస్తుంది మీకు. సైకిల్ గుర్తుకు ఓటేస్తే నాలుగు వేలు, ఇప్పుడు మూడు వేలే కదా వస్తుంది, నాలుగు వేలు పింఛన్ వస్తుంది.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం బాగుపడుతుంది.
సైకిల్ గుర్తుకు ఓటేయండి, ఇవన్నీ వస్తాయి. సైకిల్ గుర్తుకు ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయి, సైకిల్ గుర్తుకు ఓటేయి.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.